నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రోజు కూడా అండి మనం వారాహి అమ్మవారికి ఇప్పుడు నా గుప్త నవరాత్రులు జరగడం వల్ల రోజు కూడా పొద్దున్న సాయంత్రం మనం ఎలాంటి పరిహారాలను చేసుకోవాలి అనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇంతకుముందు అమ్మవారికి సంబంధించిన ఒక గొప్ప మంత్రాన్ని, శక్తివంతమైన ఒక విషయాన్ని చాలామంది కూడా అండి ఈ విషయాన్ని, ఈ గొప్ప మంత్రాన్ని మనం తెలుసుకునేటప్పుడు చా ఎన్నో లక్షల మంది మనం చూసారండి ఈ వీడియోని. అంటే వజ్రఘోషం అనే ఒక మంత్రం అనేది ఉంది అని, అలాంటి మంత్రానికి అమ్మవారి వారాహి ముద్ర అనేది కూడా ఉంది. ఆ ముద్రను వేసుకుంటూ మనం ఈ వజ్రఘోషం కనుక అనుకోగలిగితే మాకు ఎన్నో అద్భుతాలు జరిగాయక్క అని. అలాంటి ఒక వజ్రఘోషం అనే మంత్రాన్ని మనం అనుకుంటే మనకు జరిగిన కష్టాలన్నీ కూడా తీరిపోయాయి. అలాంటిది ఇప్పుడు వారాహి నవరాత్రుల సమయంలో అమ్మవారి వజ్రఘోషం అనే సింహ వాహనం పేరండి. ఆ వజ్రఘోషం అనే పదాన్ని మనం ఈరోజు ఇవాళ ఎనిమిదో రోజు అండి, అమ్మవారికి గుప్త నవరాత్రులు ఎనిమిదో రోజు అనమాట. ఈరోజు కనుక మనం ఇలా చేస్తే మనకి ఇంకా కూడా అండి మా కోరికలు తీరలేదు అని బాధపడాల్సిన అవసరం అనేది ఎవరికీ ఉండదనమాట. ఇంకా ఆ వజ్రఘోషం అనే పదాన్ని ఈరోజు ఇలా అనుకోవాలి అనేది చూద్దామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా మనకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా మనం ఎలాంటి నియమాలు పాటిస్తున్నామా, లేదంటే పలానా విషయం అంటే నాకు పీరియడ్స్ టైంలో ఉన్నానక్క, నేను నాన్ వెజ్ తినేసానని కూడా మనం ఆలోచించకుండా మన కష్టమని రాగానే అమ్మవారిని తలుచుకుంటూ వజ్రఘోషం అనే మంత్రాన్ని నేను అనుకున్నానక్క, నిజంగా మాకు ఎన్నో అద్భుతాలను అమ్మవారు చేశారని ఇప్పటి వరకు కూడా అండి. ఆ వీడియోని కనుక మీరు చూడగలిగితే వారాహి ముద్రతో పాటు వజ్రఘోషం అనే మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల పాటు అనుకోగలిగితే అమ్మవారు ఎన్ని అద్భుతాలు చూపించారనేది ఎన్నో వేల మంది మనకు మెసేజ్ పంపించారండి. ఆ వీడియోని కూడా మీరు చూడండి. ఇంకా అలాంటి వజ్రఘోషాన్ని, వజ్రఘోషం అంటే ఏంటక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. వజ్రఘోషము అని అంటే అమ్మవారి సింహ వాహనం పేరే వజ్రఘోషం అండి. అందువల్ల మనకి ఎలాంటి కష్టం ఉన్నా కూడా సింహం ఎలాగైతే కనుక గర్జిస్తుందో, ఎలా అయితే కనుక ఎంత ఫాస్ట్గా మనకి ఒక కష్టం అనే వస్తే కనుక సింహం ఎంత ఫాస్ట్గా పరిగెత్తగలదో అంత వేగంగా అండి మన కష్టాలని అమ్మవారు తీర్చగలుగుతారు అనడానికి ఈ వజ్రఘోషం అనే మంత్రం మనకి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈరోజు ఎనిమిదవ రోజు అండి, అంటే గుప్త నవరాత్రులు ఆరో తారీఖు నుంచి మొదలయ్యాయి. ఈరోజు ఎనిమిదవ రోజు, మనకి ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది ఈ వారాహి నవరాత్రులు మనకి చేసుకోగలిగిన వాళ్ళకి. ఇంకా అలాగా వారాహి నవరాత్రులు చేసుకోలేమక్క అని అనుకున్న వాళ్ళు ఈ వజ్రఘోషం అనే మంత్రాన్ని మటుకు మర్చిపోకండి. మామూలు రోజుల్లోనే మనం వజ్రఘోషాన్ని ఉపయోగిస్తే అమ్మవారు నిజంగా పలికారండి మనందరికీ కూడా. మన కష్టాలను చూసి దిగొచ్చారు. అమ్మా నేనున్నాను తల్లి, నువ్వు బాధపడుకు అని అని మనల్ని ఓదార్చారు. అలాంటిది ఇలా ఇప్పుడు జరిగే ఈ గుప్త నవరాత్రుల సమయంలో కనుక మన ఇలా గనక చేయగలిగితే నిజంగా అండి మనకు ఇంతవరకు కూడా అక్క నేను కూడా వజ్రఘోషం అని అనుకున్నాను, ఇంకా నాకు అమ్మవారు నా కష్టం తీర్చలేదు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వారాహి నవరాత్రులు చాలా బాగా కలిసి వస్తాయండి. వెంటనే అమ్మవారు మన కష్టాలను తీరుస్తారు, ఎలాంటి సమస్య అయినా సరే. ఇంకా ఈ వజ్రఘోషం అనే మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అనేది మీ అందరికీ తెలుసు. వారాహి ముద్ర ఉంది, ఆ ముద్రని చూడండి. మీకు వీలైతే కనుక వారాహి ముద్రని వేస్తూ ఒక ఐదు నిమిషాల పాటు అనుకోవడం అనేది మనకు ఆల్రెడీ తెలిసిన విషయం. ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, మీరు ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్, ఒక చిన్న వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్లో వజ్రఘోషం అని చెప్పి మూడు సార్లు రాయండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రికే రాయండి, ఈరోజే రాయండి. ఈరోజు అక్క కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరు రేపు ఎల్లుండి కూడా ఈ వారాహి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి పదిహేనో తారీఖు వరకు ఆ రెండు రోజుల్లో కూడా అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఈరోజు ఇంకా చాలా శక్తివంతమైన రోజు, ఇవాళ చేసుకోవడానికి ప్రయత్నించండి. మూడు సార్లు వజ్రఘోషం అని పెద్ద పెద్ద అక్షరాలతో మూడు సార్లు రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని ఆ మూడు సార్లు రాస్తాం కదా, లేదంటే మూడు పేపర్లు తీసుకొని మూడు పేపర్లలో మీరు వజ్రఘోషం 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 అని మూడు సార్లు రాసి ఆ మూడు పేపర్లని మీ ఇంట్లో మూడు చోట్ల పెట్టగలగాలండి. నిజంగా ఒక్కసారి మనం ఒక ఐదు నిమిషాలు వజ్రఘోషం అని అనుకుంటేనే మనకు అంత శక్తి కలిగినప్పుడు మన ఇంట్లోనే మనం ఒక ముఖ్యమైన మూడు చోట్ల గనక ఈ వజ్రఘోషం అని రాసిన పేపర్ని మనం ఇలా గనక ఇప్పుడు నేను చూపించే విధంగా చేయగలిగితే నిజంగా అండి మనకి కష్టాలు తీరలేదన్న సమస్య అనేది ఉండనే ఉండదు. అమ్మవారిని మన కోరికలు అడగాల్సిన అవసరమే ఉండదండి. ఇంకా మూడు సార్లు రాస్తారు కదా, ఒక పే మూడు పేపర్లు తీసుకోండి, చక్కగా పెద్ద పెద్ద అక్షరాలతో వజ్రఘోషం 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 రాసి ఒక పేపర్ని మీ బీరువా మీద, అంటే అండి మామూలుగా బీరువా అద్దం ఉంటుంది, అద్దం అంటే మీరు మామూలు మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ బీరువా మీద ఈ వజ్రఘోషం అనే పదాన్ని రాసిన పేపర్ని మీరు స్టిక్ చేసేయండి. పొద్దున్నే లేవగానే మీరు ఆ బీరువాని చూసేలాగా మీరు తూర్పు వైపుగా పెట్టుకున్నా సరే, లేదంటే నార్త్ సైడ్ ఉత్తరం వైపు ఈ బీరువాని పెట్టినా సరే, పొద్దున్నే లేవగానే మీరు ఆ వజ్రఘోషం అనే పదాన్ని చూసేలాగా పెట్టుకోండి. బీరువాకి స్టిక్ చేసేయండి ఒక పేపర్ని. ఆ తర్వాత ఇంకొక పేపర్ని మీరు ఏం చేస్తారు అని అంటే, మీ పర్సులో మనీ పర్సు ఉంటుంది కదండి, మనీ పర్సును ఓపెన్ చేయంగానే మామూలుగా మీకు కనపడేలాగా ఒక జిప్పున్న లాకర్లో కానీ, లేదంటే కనుక పేపర్ని అలా పెట్టకుండా మడిచేసి లోపల పెట్టకుండా పేపర్ మీరు పర్సు ఓపెన్ చేయంగానే మీకు వజ్రఘోషం అనే పేపర్ కనపడేలాగా, అది మీకు ఎక్కడ పెట్టుకుంటే మీకు పర్సులో కనపడుతుంది అని అన్నట్టుగా ఆ వజ్రఘోషం అని రాసి పర్సులో పెట్టుకోండి. ఇంకా మూడో పేపర్ అండి, అంటే మూడో మూడోసారి రాస్తాం కదా వజ్రఘోషం అని రాసిన పేపర్ని, మీరు మీ పిల్లలు ఎవరైతే కనుక మీ మాట వినటం లేదు, సరిగ్గా చదువుకోవటం లేదు అని అనుకుంటున్నారో వాళ్ళ school bag లో అండి, పిల్లలకి తెలియకుండా మీరు ఒక జామెంట్రీ బాక్స్ ఉంటుంది కదా, ఆ జామెంట్రీ బాక్స్కి అడుగున ఒక పేపర్ వేసి మనం అవన్నీ కూడా థింగ్స్ అవన్నీ పెడతాం కదా, ఆ పేపర్ కింద ఈ వజ్రఘోషం అని రాసిన పేపర్ని రాసి పెట్టండి ఫ్రెండ్స్. పిల్లలు నిజంగా అండి బాగా చదువుకోవడానికి కానీ, మీ మాట వినడానికి కానీ, వాళ్ళు జీవితంలో ఎలా అయితే సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నారో ఆ కోరిక అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ తీరటానికి కానీ ఈ వజ్రఘోషం అనే మంత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎలాంటి అద్భుతం అమ్మ చూపిస్తారనేది మీరే చూస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.